హాయ్ అండి, welcome back to tailor Vidya channel. అయితే మనం ఈ వీడియోలో వచ్చేసి మనకు ఈ బాబిన్ కేసులో అయితే మనము థ్రెడ్ అయితే పెట్టుకోవడం ఎలా అనేది నన్ను ఒక వీడియోలో కామెంట్ రూపంలో అడగడం జరిగింది. అందులో బిగినర్స్ వాళ్ళకైతే ఎలా పెట్టుకోవడం అనేది తెలియదు కదా, అందుకోసం అయితే నేను ఈ వీడియో చేద్దామని. చూడండి, ఇందులో ఫస్ట్ మనకు ఇట్లా అయితే మనకు స్టార్టింగ్ స్టేజ్ వాళ్ళకైతే వార్ అనేది వేసుకోవాలి, లేదా మనం మోటార్ పెట్టేసి కూడా పెట్టుకోవచ్చు. ఇదైతే ఈజీగా ఉంటుంది, టైట్గా వస్తుంది. చూడండి, ఇలాంటిది మనకు మిషన్తోనే వస్తుంది. దాన్ని ఇక్కడ ఉంది కదా, ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇది మనం థ్రెడ్ చుట్టుకునే కేస్ అండి. ఇది చూడండి, ఇదైతే మీదికి వస్తుంది, కిందికి పోతుంది. ఇట్లా ప్రెస్ చేయాలి, ఇది కిందికి వెళ్ళిపోతుంది, పైకంటే మీదికి వచ్చేస్తుంది. ఇక్కడైతే ఇది ఉంది కదా, చూడండి, ఇది రౌండ్గా వచ్చేస్తుంది. దీనిలో పెట్టేసి ఈ కేస్ని ఇందులో అయితే పెట్టేసుకోవాలి. దీన్ని మనం ఇట్లా తీయడము పెట్టడం అయితే చేయాలి. ఇప్పుడైతే మనం ఒక థ్రెడ్ అనేది దీనికైతే ఇట్లా రౌండ్గా చుట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా ఫస్ట్ అయితే ఇట్లా చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత దీన్ని మనము ఇట్లా మీదికి థ్రెడ్ అనేది మీదికి ఉండాలి. దీన్ని అయితే నీట్గా ఇట్లా చుట్టుకోవాలి. ఇట్లా పోగులు ఏం లేకుండా నీట్గా చుట్టుకుని దీన్ని మనము ఇట్లా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోండి, ఎందుకంటే ఆ పోగు దీన్ని మళ్ళీ పడితే మనం కుట్టేటప్పుడు తెగిపోతుంది. అందుకే ఇది చూడండి, ఇలా పెట్టేసుకొని థ్రెడ్ అనేది మీదికి వచ్చేసేలా ఉండాలి, ఇది ఇలా ఉండాలి. దీన్ని ఇట్లా పట్టుకోవాలి. పట్టుకొని ఇట్లా దీన్ని మూవ్ చేసుకుంటూ మనము కింద తొక్కుకోవాలి. చూడండి, ఇదే టైట్గా అయితే వచ్చేస్తుంది మనకు ఇట్లా. అర్థమైందా? చూడండి ఒకసారి, ఇలా పట్టేసుకొని ఇలా తిప్పుకుంటూ లేదా థ్రెడ్ అనేది ఇక్కడ పెట్టేసుకొని కూడా మీరు ఇట్లా థ్రెడ్ అనేది పట్టుకొని ఇట్లా కూడా మనము ఇట్లా పట్టుకొని కుట్టుకోవచ్చు. చూడండి, ఇట్లా కావాలంటే మూవ్ చేసుకోవాలి. ఇట్లా మీదికి అనేసి ఇట్లా మూవ్ చేసేస్తే వస్తుంది. చూడండి, ఇది లోపలికి వెళ్ళిపోతుంది. మూవ్ చేయాలంటే ఇట్లా పైకి అనాలి. దాన్ని జస్ట్ ఇట్లా పెట్టేసుకొని ఇట్లా ఎంత టైట్గా వస్తుంది చూడండి. ఇట్లా మనము చూడండి, ఇది లూజ్ అనేది రాకూడదు. ఎందుకంటే లూజ్ వస్తే స్టిచ్చింగ్ చేయడం అప్పుడు మనకు ఇదైతే ఏమవుతుందంటే ముద్దలు ముద్దలు రావడం, తెగడం, ఊడిపోవడం అలాంటివి జరుగుతుంది. ఇది స్టిచ్చింగ్ అనేది గట్టిగా మంచిగా నీట్గా రావాలంటే దీన్ని అయితే మనం చేసేటప్పుడు దీన్ని గట్టిగా పట్టుకోవాలి థ్రెడ్ అనేది. అర్థమైంది కదా? ఇట్లా పెట్టేసి ఇట్లా పైకి అనుకోవాలి. ఇట్లా పట్టుకొని, ఇట్లా పట్టుకోకపోతే తిరగదు చూడండి. కాబట్టి దీన్ని ఇట్లా పట్టుకోవడం కోసం అయితే ఇది ఇచ్చిండ్రు. ఓకే, అర్థమైంది కదా? ఇప్పుడు చూడండి, ఇది ఇట్లా కట్ చేసుకొని, ఇదైతే బాబిన్ కేస్, ఇదైతే బాబిన్ వైండింగ్. ఇది చూడండి, ఇదైతే బాబిన్ కేస్, బాబిన్ వైండింగ్లో ఇలా పెట్టేసి ఇది తీసి జస్ట్ ఇట్లా పెట్టేసి దారాన్ని ఇట్లా ఇది మీది నుండి ఇలా ఇట్లా మీది నుండి ఇట్లా రావాలి థ్రెడ్ అనేది. ఓకే, ఇది మీది నుండి ఇట్లా వచ్చేటట్టు టైట్గా ఉండేటట్టుగా మనం అయితే చూసుకోవాలి. ఓకే, ఇట్లా టైట్గా ఉండేటట్టు అయితే మనం పెట్టేసుకోవాలి. అర్థమైంది కదా? దీన్ని జస్ట్ చూడండి ఇట్లా పెట్టేసి ఈ దారం కేస్ నుండి ఇలా తీసేయాలి. ఇట్లా టైట్గా అయితే మనము ఇది ఉంటుంది కదా, దీన్ని టైట్గా వచ్చేలాగా అయితే మనం ఇట్లా పెట్టుకోవాలి. దీన్ని మనం ఇక్కడ ఉంటుంది కదా, దీని కింద ఇట్లా పెట్టేసుకోవాలండి. ఓకే, మీకు అర్థమయ్యే ఉందనుకుంటున్నా. ఓకే అండి, ఈ విధంగానైతే మనం బాబిన్ కేసులో బాబిన్ ఎలా డబ్బీలో పెట్టుకోవాలి, ఇలా దారం ఎలా చుట్టాలి అనేది మీకు అర్థమయ్యే ఉంటుంది. ఓకే.